హాయ్ అండి, మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ హాయ్. నేనైతే చూడండి స్నాక్స్ చేస్తున్నాను. అమ్మా నాన్న ఉన్నారు కదా, అందుకనేసి స్నాక్స్ చేస్తున్నాను. పకోడీ చేస్తున్నానండి. సాయంత్రం పూట పకోడీ నాలుగు పెట్టి కాసిన టీ ఇస్తే బాగుంటుంది కదా, అందుకనేసి పకోడీ చేస్తున్నాను. వేడి వేడిగా పకోడీ సూపర్గా ఉంటాయి. నేను ఎక్కువ చేయను మా ఇంట్లో, ఎందుకు అంటే గ్యాస్ ప్రాబ్లమ్స్ అయ్యి అంటారని చెప్పేసి నేను చెయ్యను. ఇంకా నాన్నైతే తింటాడు ఇష్టంగా, పకోడీ అంటే సన్నకారపూస అంటే అట్లాంటివి తింటాడు. ఇంకా అందుకనేసి చేస్తున్నాను. వాళ్ళు వచ్చినప్పుడు చేస్తాను ఎప్పుడన్నా, విడిగా అయితే నేను ఇంట్లో చేయను. ఇంకా వాళ్ళు ఉన్నప్పుడు చేస్తాను. ఇంకా వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి ఏం కావాలో అవి చేద్దాము అనేసి ఇంకా వాళ్ళని అడుగుతాను. వాళ్ళు మనం చేసి పెడితేనే కదండి పెద్దవాళ్ళు తినేది.
ఓహో, నిన్నే చనిపోయాడా?
ఏదైనా సరే మనం బిడ్డలు మనమే కదా చేయాలి వాళ్ళకి తినటానికి. వాళ్ళకి తినాలని ఉంటుంది, అడగలేరు. కానీ మనం తెలుసుకొని వాళ్ళ ఇష్టాలు తెలుసుకొని వాళ్ళకి చేసి పెట్టాలి అని నాకైతే అనిపిస్తుంది. చెప్పరు నాన్న నాకు అది తినాలని ఉంది, ఇది తినాలని ఉంది చెప్పరు. కానీ నాకు తెలుస్తుంది. తెలిసినప్పుడు దాన్ని బట్టి నేను చేస్తాను. ఇంకొక పక్క అవి వేస్తూ ఒక పక్క టీ పెట్టాను. రెండు పక్కల రెండు చేస్తున్నాను. కొన్ని నాన్నకి అమ్మకి పెట్టాను. ఇంకో పక్క వేస్తూ వాళ్ళకి పెట్టేశాను, వాళ్ళు తింటున్నారు. ఇక నేనైతే టీ పెట్టాను ఇంకో పక్క నుంచి. పని తొందర తొందరగా అయిపోయిద్ది అనేసి టీ పెట్టాను. ఏదో ఒకటి ఈ 4 రోజులు నాకైతే ఏదో ఒకటి ఉంటుంది పని, కొంచెం ఎగస్ట్రా పనే ఉంటుంది. వాళ్ళు ఉన్నారని అట్లా ఏం కాదు, ఏదో పని ఉంటుంది. ఎందుకంటే కొంచెం కర్రీస్ కానీ ఇట్లాంటివి కొంచెం చేయటం ఉంటుంది కదా. ఇంకా ఒక పక్క అంట్లు ఉండే చూడండి, సింకుడు అంట్లు ఉన్నాయి. ఆ అంట్లన్నీ కడగాలి. ఇప్పుడు ఎంత చేయాలి అంటే నాకు చాలా చాలా బిజీ బిజీ వర్క్ నా వర్క్ అయితే. ఇంకా తప్పదు కదా. నేను కూడా 2 తింటున్నాను, నేను ఎక్కువ తిన్ను. ఒక 2 అంటే 2 టీ తాగుతున్నా కదా అని చెప్పేసి 2 తింటున్నాను. ఆ టీ కూడా ఓ పక్కన టీ తాగుతూ 2 తింటున్నాను. అలా నాకు ఇష్టము. ఏదైనా స్నాక్స్ తినేటప్పుడు తింటూ టీ తాగటం నాకు ఇష్టము. ఇంకా అందుకనేసి నేను కూడా తింటూ టీ తాగుతున్నాను.
మళ్ళీ మంచిగా తీయండి.
అయిపోయింది, ఇంకా తింటాం. ఒక 2 తిన్నాను, ఇంకా చాలు. ఇకైతే టీ తాగేసి ఇప్పుడు ఆ గిన్నెలు కడుక్కోవాలి. ఓకే అండి, బాయ్. మన వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay okay, bye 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 bye, see you అందరికీ.